Back to news. దోపిడీలకు పాల్పడుతున్న పార్థా గ్యాంగ్ను తెలంగాణ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిని పట్టుకునే క్రమంలో గాల్లోకి కాల్పులు జరిపారు. పెద్దంబర్పేట సమీపంలో ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఈ ఘటన కలకలం రేపింది. ఇటీవల జాతీయ రహదారిపై పార్కింగ్ వాహనాలే లక్ష్యంగా వరుస చోరీలు జరుగుతున్నాయి. ఇది పార్థీ గ్యాంగ్ ముఠా పనే నిర్ధారణకు నిర్ధారణకు వచ్చిన పోలీసులు నల్గొండ పోలీసులు అప్రమత్తమై నిఘా పెట్టారు. జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఈ తెల్లవారుజామున పెట్రోలింగ్ పోలీసులు దొంగల ముఠాను గుర్తించి వెంబడించారు. ఈ క్రమంలో రాచకొండ కమిషనరేట్ పరిధిలోకి వచ్చాక ఇక్కడి పోలీసులను అప్రమత్తం చేశారు. దొంగలను పట్టుకునేందుకు రాచకొండ, నల్గొండ పోలీసులు సంయుక్తంగా యత్నించారు. పెద్దంబరపేట సమీపంలోని ఓఆర్ఆర్ వద్దకు వచ్చేసరికి వారిని అదుపులోకి తీసుకున్నారు. నిందితులు కత్తులతో ఎదురుదాడి చేయడంతో పోలీసులు గాల్లోకి కాల్పులు జరిపారు. అనంతరం వారిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. నెల రోజుల క్రితం నల్గొండ జిల్లా ఎర్రసానిగూడెం గ్రామ శివార్లోని హైవేపై పక్కన మినీ ట్రాన్స్పోర్ట్ వాహనం ఆపిన కొల్లూరి రాజావర్ధన్ను హత్య చేసి దొంగలు పారిపోయారు. పదివేల కోసం దొంగలతో పోరాడి తీవ్ర గాయాలతో రాజవర్ధన్ మృతి చెందాడు. కృష్ణా జిల్లా పామూరు గ్రామానికి చెందిన రాజవర్ధన్ కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులకు పార్దీ గ్యాంగ్ పని అని తెలిసింది.
దిగిపోయారు. ఇద్దరు దిగిన తర్వాత వీళ్ళు వచ్చేసి వీళ్ళు వచ్చేసి వీళ్ళు ఎల్బీనగర్ పోతుందా అంటే పోతుందా అంటే ఎక్కారు సార్. ఎక్కిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు సంపూర్ణ హోటల్ దగ్గరికి వెళ్ళేసరికి తూపురాంపేటల దగ్గర ఒక అమ్మాయి ఎక్కింది. అమ్మాయి వ్యవసాయం పని చేసుకోవడానికి అమ్మ దిగడానికి బండి ఆపింది. అన్న బండి ఆపనగా నేను బండి ఆపాను. బండి ఆపగానే వెనకంగా వచ్చేసి మన పోలీసులు వచ్చేసి వాళ్ళని పట్టుకున్నారు సార్. డోర్లో కూర్చున్నారు కాబట్టి ఆ పోలీసులు వచ్చేసి చైలు పట్టుకొని బాగా కొంచెం కొట్టారు. కొట్టేసి బేడీలు వేసేసి తీసేసుకున్నారు సార్. ఆ క్రమంలో కొంచెం వాళ్ళు ఇట్లా అట్లా అంటే కొంచెం ఫైరింగ్ చేశారు సార్. ఒకసారి కాల్చారు సార్, పైకి కాల్చారు. మళ్ళీ మీరు కదిలితే కానీ ఇది కానీ కదిలితే షూట్ చేస్తామని ఇది చేశారు సార్. ఒకసారి కాల్చారు. వాళ్ళు దిగి మరి పారిపోయే వాళ్ళు ఏమో తెలియదు కానీ అది సార్ బండి ఆపడంతో వాళ్ళు.
పెద్దంబర్పేట్ పోలీస్ కాల్పులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో నల్గొండ జిల్లా పోలీసులు జరిపిన కాల్పులు తీవ్ర కలకలం సృష్టిస్తున్నాయి. పార్ది గ్యాంగ్ను పట్టుకునే క్రమంలో ఈ కాల్పులు జరిపినట్లుగా తెలుస్తున్నారు. అసలు ఆటోలో ఇప్పుడు మనం చూస్తున్న ఇదే ఆటోలో ఇద్దరు పార్ది గ్యాంగ్కి సంబంధించిన సభ్యులు పారిపోయేందుకు ప్రయత్నం చేస్తుండగా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఆటో డ్రైవర్ ఉన్నాడు. ప్రస్తుతం వెహికల్ కి నడుపుతున్నారు. అంటే మీరు ఎక్కడి నుండి వస్తున్నారు? అసలు మీ వెహికల్ ఎంతమంది ఎక్కారు? ఏం జరిగిందంటే
సార్ మాది కొయ్యలగూడెం సార్. నేను ఇంటికి దగ్గర నుంచి బయలుదేరి వస్తున్నాను. నా బండిలో ఎనిమిది మంది ఎక్కారు సార్. కొత్తగూడెం వచ్చిన తర్వాత ఒక ఇద్దరు దిగిపోయారు. ఇద్దరు దిగిన తర్వాత వీళ్ళు వచ్చేసి వీళ్ళు వచ్చేసి వీళ్ళు ఎల్బీనగర్ పోతుందా అంటే పోతుందా అంటే ఎక్కారు సార్. ఎక్కిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు సంపూర్ణ హోటల్ దగ్గరికి వెళ్ళేసరికి తూపురాంపేటల దగ్గర ఒక అమ్మాయి ఎక్కింది. అమ్మాయి వ్యవసాయం పని చేసుకోవడానికి అమ్మ దిగడానికి బండి ఆపింది. అన్న బండి ఆపనగా నేను బండి ఆపాను. బండి ఆపగానే వెనకంగా వచ్చేసి మన పోలీసులు వచ్చేసి వాళ్ళని పట్టుకున్నారు సార్.
అదే
అప్పుడు ఏమైనా వాళ్ళపైన దాడి చేయడం ఏమైనా చేశారా?
వాళ్ళ దగ్గర వాళ్ళ మీద అయితే ఏమి దాడి చేయలేదు సార్. పట్టుకున్నారు వాళ్ళు, డోర్ లో కూర్చున్నారు కాబట్టి ఆ పోలీసులు వచ్చేసి చైలు పట్టుకొని బాగా కొంచెం కొట్టారు. కొట్టేసి బేడీలు వేసేసి తీసేసుకున్నారు సార్. ఆ క్రమంలో కొంచెం వాళ్ళు ఇట్లా అట్లా అంటే కొంచెం ఫైరింగ్ చేశారు సార్, అంతే.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు కాల్పులు జరిపారు?
ఒక ఒక ఒకసారి కాల్చారు సార్, పైకి కాల్చారు. మళ్ళీ మీరు కదిలితే కానీ ఇది కానీ కదిలితే షూట్ చేస్తామని ఇది చేశారు సార్. ఒకసారి కాల్చారు.
ఓకే, కేవలం ఇద్దరే ఉన్నారా అందులో?
ఆరుగురు ఉన్నారు సార్, ఎనిమిది మంది ఉన్నారు సార్ బండిలో మొత్తం.
ఇప్పుడు ఈ దొంగలు ఎంతమంది ఉన్నారు?
దొంగలు ఇద్దరు ఉన్నారు సార్. దొంగలు ఇద్దరు, వాళ్ళు దొంగలని మనకు తెలియదు సార్. మామూలు జనరల్గా మేము పబ్లిక్ని తిరిగే బండి సార్ ఇది. మాకు కొత్తగూడెం ఫ్రూట్ మార్కెట్లో రోజు డైలీ మంది అంత బీహార్ వాళ్ళే వాళ్ళ పనిచేస్తారు కాబట్టి వాళ్ళు రెగ్యులర్గా వస్తున్నారు సార్ బండిలో. మేము అలాంటి వాళ్ళే అనుకున్నాం సార్. మాకు ఈ విషయం ఏమీ తెలియదు సార్. నాకు వాళ్ళు దొంగలని తెలియదు, వాళ్ళకి మాకు సంబంధం లేని విషయం సార్ ఇది. అది వాళ్ళ చేతిలో ఎలాంటి ఆయుధాలు ఏమీ లేవు సార్.
వాళ్ళ చేతిలో ఏమైనా ఆయుధాలు చూసారా మీరు? వాళ్ళ కత్తులు అట్లాంటివి ఏమన్నా ఏమన్నా
అలాంటి ఆయుధాలు అయితే ఏమీ లేవు. నార్మల్గా ఎక్కారు, కూర్చున్నారు అంతే. వాళ్ళ చేతిలో కొత్తగూడెంలో ఎక్కారు సార్. కొత్తగూడెంలో హోటల్ ఉంది సార్, బావర్చి హోటల్ ఉంది. ఆ హోటల్ ముందర ఎక్కారు.
ఎక్కడి వరకు వెళ్తామని చెప్పారు?
ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ అన్నారు. ఎల్బీ నగర్ అంటే ఎక్కండి అన్నాను. ఇది సార్ విషయం అంతే. ఇక అక్కడ అమ్మ దిగుతానని బండి ఆపిన సంపూర్ణ హోటల్ ముందు ఆపాను. ఆపిన తర్వాత వెనక సార్లు వచ్చేసి పట్టేసుకున్నారు అంతే.
ఒకవేళ ఆపకపోయి ఉంటే మాత్రం వీళ్ళు దొరకాలి.
వాళ్ళు కొంచెం మిస్సింగ్ అయ్యేమో సార్. మరి నేను అదే ముందులో వాళ్ళు ఆపకు, నేను అమ్మ దిగకపోతే నేను బండి ముందుకు వెళ్ళిపోతే వాళ్ళు దిగి మరి పారిపోయే వాళ్ళు ఏమో తెలియదు కానీ అది సార్ బండి ఆపడంతో వాళ్ళు దొరికారు సార్.
మొత్తం ఆరుగురు ఉంటారని దొంగలు ఉంటారని భావించారు. కేవలం నలుగురు కనీసం దొరుకుతారనుకున్నారు, కానీ ఇద్దరు మాత్రమే దొరికారు. మిగిలిన వాళ్ళ కోసం గాలిస్తున్నారు. ఈ పార్ది గ్యాంగ్ అనేది చాలా డేంజరస్ గ్యాంగు. వాళ్ళు దోపిడీకి వస్తారు. ఒకవేళ ఇంట్లో ఎవరైనా ఉన్నా వాళ్ళు దోపిడీ చేస్తున్న సమయంలో సహకరించకపోయినా వాళ్ళపైన హత్య, వాళ్ళని అంటే వాళ్ళని చంపడం, ఆ తర్వాత దోపిడీ చేసుకొని పారిపోవడం అనేది ఈ పార్ది గ్యాంగ్ లక్షణం. చాలా క్రిమినల్ గ్యాంగ్, కరడుగట్టిన నేరస్తులుగానే వీళ్ళని చెప్పాలి. అలాంటి గ్యాంగులో ఇద్దరు సభ్యులు ఇప్పుడైతే దొరకడం జరిగింది. నల్గొండకు సంబంధించిన పోలీసులు వీళ్ళు సీసీఎస్ తో పాటు నకరికల్కి సంబంధించిన పోలీసులు ఇందులో ఉన్నారు. ఈ ఆపరేషన్ లో పోలీసులకు ఎవరికి ఏం కాలేదు, కేవలం గాల్లోకి మాత్రమే కాల్పులు జరపడం జరిగింది. వాళ్ళు పారిపోయేందుకు ప్రయత్నం చేస్తున్న సమయంలో ప్రస్తుతం అయితే పార్ది గ్యాంగ్కు సంబంధించిన ఇద్దరు సభ్యులు పోలీసుల అదుపులోనే ఉన్నారు. వాళ్ళని విచారిస్తున్నారు. ఇంకా ఈ పార్ది గ్యాంగ్ కు సంబంధించిన సభ్యులు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏం చేయబోతున్నారు అన్న దానికి సంబంధించి వివరాలు రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు అధికారులు. కెమెరా హరీష్తో రాధాకృష్ణ, NTV.